Gifts of the nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
మీరైతే ఈ పాటికే తమ్నేల్ అయితే చూసేశారు, మీకు అర్థమై ఉండదు. ఇప్పుడైతే దాని గురించి మేము పూర్తిగా వివరణగా వివరిస్తాం అనమాట. ఇప్పుడైతే మనం ఒక ఎకరా మామిడి తోట అయితే తీసుకున్నాం. దాని దారి ఇదే చూడొచ్చు మీరు, బాగుంటుంది. ఇది ఎక్కడంటే కోట నుంచి విద్యానగర్ నుంచి నాయుడుపేటకు పోయే రూట్లో, అదేంది గోడలు దాటిన తర్వాత మెట్టుకి, మధ్యలో వస్తుంది మన తోట అయితే.
విద్యానగర్
ఇక్కడైతే ఎన్ని చెట్లు ఉన్నాయిరా మామిడి చెట్లు?
60-70 అని చెప్పాడు. మ్యాక్సిమం 60 చెట్లు ఉంటాయి.
అన్న కూడా మన వీడియోలు చూస్తుంటారు. ఆ అన్న మాకు కాల్ చేసి చెప్పాడు అనమాట, ఈ తోట దీన్ని ఇద్దాం అనుకుంటున్నానని. చూడొచ్చు మీరు, ఇది దారి అయితే. ఇక్కడైతే అన్ని రకాల చెట్లు కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే మీకు ఆ తోటనైతే చూపిస్తాం, ఏమేమి చెట్లు ఉన్నాయి ఈ తోటలో, ఎట్లా ఉంటుంది తోటలో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది తోట అయితే, అందుకోసమే తీసుకున్నాం. దీంట్లో మన వీడియోలకు ఉపయోగించుకోవచ్చు, ప్లస్ మామిడి పండ్లు అన్నీ కూడా వస్తాయి సీజన్ కాబట్టి. ఇప్పుడైతే మేము ఎంతకు తీసుకున్నాము, ఎందుకు తీసుకున్నాము, దీంట్లో ఏమేమి చేయబోతున్నాం అనేది అయితే వీడియో లాస్ట్లో అయితే చెప్తా. ఫస్ట్ అయితే మా తోటను మీకు పరిచయం చేస్తా. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. వచ్చింది ఇదిగోండి దారి చూడండి.
ఎంట్రన్స్.
ఈ దారి అంటే నేను ఇంతకుముందు వచ్చిన, ఈ తోటలో నేను ఇంతకుముందు వచ్చిన. ఈ దారి అంటే నాకు చిన్న ఇష్టం కాదు, భలే ఉంటుంది. ఏందో ఈ సైడ్ ఈ సైడ్ టెంకాయ చెట్లు వేసి దారి లోపలికి అనమాట ఎంట్రన్స్. రండి పోదాం. అబ్బా మేము ఇక్కడ టెంకాయల కోసం వచ్చాము ఒకసారి, అంతే అప్పుడు తెలుసు. ఆ తర్వాత దీన్ని ఇక్కడ మేము స్పెండ్ చేస్తాం అనుకోలే, అంత ఇష్టం నాకు ఈ తోట.
పోయినసారి మనం ఇక్కడ టెంకాయలు కొని షాప్ పెట్టాం. ఫస్ట్ ఇక్కడ నుంచే టెంకాయలు అయితే తీసుకెళ్ళాం.
అదిగో అదే మెయిన్ రోడ్డు, నేను చెప్పాను కదా కోట నాయుడుపేటకు పోయే దారిని, అదే ఇది మన ఫామ్ అయితే.
మొత్తానికి ఇంకా డోర్ ఓపెన్ చేద్దాం.
రండి ఇదిగోండి ఓపెన్ చేస్తానే. ఇక్కడైతే మనకు పనస చెట్టు ఉంటుంది. ఇది చూడండి కాయలు చూడండి ఎలా పట్టింది, ఇది చూడండి భలే ఉన్నాయి కదా కాయలు అయితే, చిన్నవి తాగకూడదు.
చిన్న చిన్న కాయలు అన్న, వీటిలో కొన్ని తుంచేస్తే బాగా వస్తాయంట కదనా.
ఇదిగోండి ఇక్కడ చూడండి, అవి వద్దులే. ఈ ఈ చెట్టుకు మాత్రం మనకు యాక్సెస్ లేదు, ఇది అన్నది అంటే తోటగల్లా అయింది అనమాట.
నెక్స్ట్ ఉసిరి చెట్టు
ఇదిగోండి ఇక్కడైతే ఉసిరి చెట్టు ఉంటుంది. ఇదిగోండి ఉసిరికాయ కూడా ఉంది. అక్కడ ఒకటి ఉందిరా, అవసరం అంటావా? ఎక్కేనా
ఎక్కువ
ఇవన్నీ నీ కదా నిప్పులు పర్యవేక్షణలు ఎక్కువ. ఇదిగోండి ఒకటైతే కోసుకొచ్చా, ఇంకోటి పోయిరా తిన్నాం, అజీకి ఒకటి ఇద్దాం. చాలేరా అన్ని కోసి ఒకరోజు తోట మొదలేదు. ఇదిగోండి ఉసిరికాయలు, టెంకాయ చెట్లు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇదైతే సీతాఫలం చెట్టు, ఇదైతే కాయలే. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏమైనా పెంచుకోవచ్చు. ఇంతకుముందు అన్నాలు బర్రెలు ఉన్నాయి, అవి అయితే ఇప్పుడు లేవు.
బర్రెలు, ఆవులు, మేకలు.
ఇంకో ఇక్కడైతే కోళ్ళు పెంచుతున్నారు. ఇది కోళ్ళది, ఇక్కడ కోళ్ళైనా పెంచుకోవచ్చు.
మేము ఇదిగోండి చెట్లు అయితే ఈ అంత పెద్దవేం కాదు, చిన్న చిన్నవే. ఇదిగోండి చిక్కుడు చెట్లు పెంచున్నారు రేడు. చిక్కుడుకాయలు ఉన్నాయిరా, ఇది మనమే కదా, ఇది కూడా ఇప్పుడా.
మన
ఇదిగోండి ఇప్పుడే పోతానమాట. చెట్లు అయితే ఎన్ని 7 పెద్దవే ఏరా?
పెద్ద ఏడు, పెద్దవి ఏడు, చిన్న వచ్చేసి
పెద్దవి వచ్చేసి 7 చెట్లు. ఈ ఎడ చెట్లు అంటారు వీటిని, ఎడ చెట్లు అంటారా ఏమంటారా, ఏదో చెట్లు అంటారు, మామిడి చెట్లే.
బాగానే ఉన్నాయి, మరీ చిన్నవేం కాదు.
దీంట్లో అయితే ఎక్కువ బంగినపల్లె మొత్తం డ్రిప్ వేసేసారు. మనమేమి నీళ్ళు అప్పుడప్పుడు పట్టాల్సిన అవసరం లేదు.
వీటిలో రెండు చెట్లు మాత్రం వెరైటీ చెట్లు ఉన్నాయి. ఒకటైతే గద్ద మామిడికాయ అంట,
ఇంత ఇంత కాయ కాస్తుందంట, ఇంత ఇంత గద్ద మామిడికాయ.
ఇంకోటేనా
ఇంకోటి పునార్ పనస, అది ఎప్పుడు కాస్తూనే ఉంటుంది అన్నాడు. అవి మామూలుగా మార్కెట్లో దొరుకుతుంటాయి కదా, చేపల కూరలోకి ఇటు వాడుతుంటాం కదా, అవి అనమాట.
గద్ద మామిడి చెట్టు అయితే బయట ఉంది, పునాస చెట్టు అయితే లోపలే ఉంది.
ఇదిగోండి,
అదేదో నాకు కూడా తెలీదు.
ఇదిగో చూడండి చుట్టూరు మన తోటను ఒకసారి పోతేస్తుంది.
పోతా
మీకైతే ఈ అప్డేట్లు అయితే వస్తూ ఉంటాయి నాకు తెలిసి. అప్డేట్లు అయితే పెడతా ఉంటా, ఏమేం కాస్తున్నాయి, ఏం చేస్తున్నాం. మామిడి పండ్లు ఈసారి మామిడి పండ్లు అమ్మాత్రం, పోయినసారి కొన్నాము, ఈసారి మనం అమ్మాతాం.
కొంచెం వెరైటీ పండ్లు ఏంది నాకు ఉన్నదే.
ఇదిగోండి పోయినసారి ఇప్పుడు ఈ తోట ఉంది కదా, దీన్నంతా అయితే మేము ఇంకో పర్పస్ కూడా ఉపయోగిద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు మాకు నచ్చిన ఇంకో ప్లేస్ ఉంది ఇక్కడ, రెండో ప్లేస్. ఇదిగో అది ప్రశాంతంగా కూర్చొని ఏం కావాలో అది చేసుకొని తింటా ఉండొచ్చు.
ఇది
ఇదే ఇక్కడ కూర్చొని ఇప్పుడైతే మనం అన్ని విషయాలు అయితే మాట్లాడుకున్నాం.
ప్రశాంతంగా కూర్చోవచ్చు, అన్నీ మాట్లాడుకోవచ్చు, చేసుకొని ఇక్కడే తినచ్చు.
ఎట్టుంది, బాగుంది కదా? దీన్ని తీసుకోవడానికి ఇప్పుడైతే పర్పస్లు చెప్తా. ఈ మామిడి తోట ఎంతకు తీసుకున్నాం, ఎప్పుడు తీసుకున్నాం, అసలు మాకు ఎట్టొచ్చింది ఈ ఛాన్స్ అనేది ఇప్పుడైతే మాట్లాడుకుందాం మనం. ఫస్ట్ అయితే ఈ తోటకల్లా ఆయన అయితే మాకు ముందుగల్లా తెలుసా అన్న. ఒకసారి టెంకాయలకు వచ్చాం, అప్పుడైతే పరిచయం అయ్యారు. అప్పుడే మన ఛానల్ గురించి కూడా తెలిసి అన్న అప్పటి నుంచి అయితే మన ఛానల్ వీడియోలు అయితే చూస్తుంటాడు. ఒకరోజు అయితే విజయ్కి ఫోన్ చేసి ఈ తోట మామిడి తోట ఇద్దాం అనుకుంటున్నాను, ఎవరిని ఉంటే చెప్పు అన్నాడు. విజయ్ నా చెప్తే సరే చూద్దాం మరి ఒకసారి అని చెప్పి మా ఫ్రెండ్స్ కూడా చెప్పాము. అప్పుడు వచ్చామన్నమాట ఇక్కడికి. వచ్చి చూసి మనకు తెలుసు కదా తోట మొదలే మనకైతే ఇంట్రెస్ట్ ఇదంటే
చాలా ఇంట్రెస్ట్ ఇలాంటి ఉంటే మాకు.
చాలా ఇష్టం కాబట్టి సరే తీసుకుందామని ఫిక్స్ అయినాం. అన్నుండి మేమైతే దీన్ని మొత్తం అయితే డబ్బులు పెట్టుకొని లేదు, దీన్ని అయితే 18,000 లీజుకి తీసుకున్నాం.
క్రాప్ అయిపోయి
అంటే ఈ మామిడికాయలన్నీ మాకే అయిపోతానే చెట్లు ఇదంతా వాళ్ళకే.
మాకే
అట్లాగే అయితే లీజుకి తీసుకున్నాం ఓన్లీ మామిడికాయలు. అంటే ఇది తక్కువ చిన్న తోటే, పెద్ద తోట అయితే కాదు. దీని పర్పస్ అయితే మేము తీసుకున్నది వచ్చేసి ఇప్పుడు వీడియోలు బాగుంటుంది, మెయిన్ వీడియోలు మనం ఇక్కడే ఇంకేదైనా ఈ తోటలోనే ఇక్కడే చేసుకొని ప్రశాంతంగా ఏ కావాలంటే అది చేయొచ్చు.
మెయిన్ వీడియో
మీరైతే కామెంట్ చేయండి ఫస్ట్ అయితే ఆడ ఏం వీడియో చేయమంటారని. కుకింగ్ వీడియో కావాలంటే ఇక్కడే చేసుకుందాం ఒకటి.
రెండోది వచ్చేసి మామిడి పండ్లు ఎక్కడెక్కడ పోయినసారి తిరిగి తిరిగి కొన్నాము. ఈసారి మేము నలుగురు ఫ్రెండ్స్ ఉంటాము, నలుగురు ఉన్నాము, మా ఫ్రెండ్సే తీసుకున్నాం దీన్ని. మేము నలుగురం కలిసి తీసుకున్నాం. మీరు అనుకోవచ్చు నలుగురు తీసుకున్నారు ఎకరా తోట ఆడేమొస్తుంది అవి కూడా చిన్న చెట్లు ఉన్నాయి అనుకోవచ్చు. కానీ దీన్ని అయితే మేము ఈ మామిడి పండ్లకే కాక వేరే ప్రాసెస్లో కూడా దీన్ని అయితే మేము ఉపయోగించుకుందాం అనుకుంటున్నాం. అది నెక్స్ట్ అప్డేట్ అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. నెక్స్ట్ కాదు కానీ తర్వాత ఒక 2 వీడియోల తర్వాత అయితే ఈ అప్డేట్ అయితే పెడతాం ఎందుకు తీసుకున్నామని.
తర్వాత తర్వాత వస్తుంది.
ఇప్పుడైతే 2 పర్పస్లు, ఒకటి మామిడి పండ్లు ఏడే బాబుల్లే, మనం దీన్ని మిగిలినట్టు కూడా ఎవరికైనా అమ్మచ్చు, మందులు లేకుండా, అసలు మందులు కొట్టకుండా ఆర్గానిక్గా అంటే అది కష్టం, ముందుగానే చెప్పేస్తున్నా.
అమ్మచ్చు.
అట్ట కాకుండా మందు వేసి మక్కేస్తారు కదా, అవి లేకుండా మేము తినచ్చు. ఇంకా ఎవరన్నా మా వాళ్ళు కావాలంటే మన వాళ్ళు కావాలంటే ఇవ్వచ్చు. అది ఒకటి అనమాట. ఒకటి వీడియోలు మంచి వీడియోలు అయితే వస్తాయి. అదైతే
మంచి లొకేషన్ బాగుంటుంది, చల్లగా ఉదయం వచ్చేస్తే సాయంత్రం బావచ్చు ఇంటికి ప్రశాంతంగా.
లొకేషన్ మంచిది. ఇది 18,000కి అయితే దీన్ని తీసుకోవడం జరిగింది మేము. ఇంకా అయితే మీకు అప్డేట్లు అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ ఎలా కాస్తున్నాయి, పోత అయితే వేస్తున్నాయి, కొన్ని కొన్ని వేయలేదు. అదే విషయం అయితే అందుకనైతే తీసుకున్నాం. మీకేమనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. మీలో ఎవరికన్నా ఈ ఫార్మింగ్ గురించి తెలిసినా కామెంట్ చేయండి, ఎలా చేయాలి ఎలా చేయండి. మాకైతే తెలీదు, ఫస్ట్ టైం తీసుకున్నాం.
తెలీదు,
అసలు ఆ జీరో నాలెడ్జ్ వీటి మీద. మా ఇంటికాడ మామిడి చెట్లు కూడా లేవు, ఏదన్నా పోత ఎంత వేసింది ఎంత కాస్తుందని తెలియడానికి కూడా. ఫ్రెండ్స్ కలిసి సరదా తీసుకున్నాం, అంటే సరదా కాసేపు పోయి ఇదిగో ఇలా ప్రశాంతంగా కూర్చోవచ్చు. మనం వీడియోలు కావాలంటే ఏ కావాలో ఏ చేసుకోవచ్చు. ఇక్కడ కొంత ఊరికి దూరంగా మనకు నాయిస్ ఉండదు, ప్రశాంతంగా కోళ్ళు కావాలంటే కోళ్ళు పెంచుకోవచ్చు, బర్రెలు కావాలంటే ఏదైనా చేసుకోవచ్చు.
ఇక్కడే చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు.
కాకపోతే మేము ఏం చేస్తున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. ఈ రెండు కాదు, నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా చూపిస్తాను, చెప్తా ఉంటాం ఏమేం చేస్తున్నాం అనేది. ఇదైతే మేము 18,000 తీసుకున్నాం, మళ్ళీ చెప్తున్నాం. అన్న మాకు తెలుసు కాబట్టి అన్న కూడా రేట్ ఎక్కువ చెప్పలేదు, మేము ఇంకా అన్నని ఏమో అంత ఇబ్బంది పెట్టలేదు.
తక్కువ చెప్పు
అది 4 నెలలు అంటే పూర్తి అయ్యేదాకా మామిడికాయలు మొత్తం కాసి అయిపోయేదాకా ఈ తోట అయితే మన దగ్గర ఉంటుంది.
అంతే, పూర్తయ్యేదాకా
అక్కడ ఒక్క దగ్గర ఒక సైడ్ వచ్చేసి తంతి లాగలేదు, నెక్స్ట్ అన్న లాగిచ్చేస్తాం అన్నారు అడిగితే.
మన హ్యాండ్ ఓవర్లో ఉంటుంది.
ఆ తంతి కూడా నేను లాగిచ్చేస్తానమ్మా ఒక వారంలో అని చెప్పాడు.
మనకు అన్న వాటర్ ఫెసిలిటీ కూడా బాగా ఇచ్చాడు, డ్రిప్ సిస్టమ్ కూడా వేసేసినాం నీట్గా.
మనం ఏం చేయాలి, అన్న అన్నీ చేసేసుకున్నాడు.
ఇంకేం చేయాలి,
కాకపోతే అన్న ఇక్కడ ఉండరు, ఎప్పుడన్నా వస్తుంటారు, అందుకనైతే ఇది లీజ్ గీయడం జరిగింది. మన వీడియోలన్నీ ఆల్మోస్ట్ ఇంకా వంటలకి కుకింగ్ అయితే ఇక్కడే ఉంటుంది నాకు తెలిసి, అంతే కదా.
కుకింగ్ అయితే మ్యాక్సిమం అన్నీ ఇక్కడే, ఫిషింగ్ అయితే ఇంకా ఫిష్ ఇక్కడ దొరకదు కాబట్టి బయట చేసుకోవడమే.
ఫిషింగ్ ఏడా గుంటతో గుంటలో పోసుకోవాల్సింది
<laughs> అదే ఇంకా చెరువులు పట్టుకోవాల్సింది.
అదనమాట. చూసారు కదా, నాకైతే ఇక్కడ ప్రశాంతంగా బాగుంది.
మాకైతే బాగా నచ్చింది ఇది.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఇది మంచి పనో లేదో కూడా కామెంట్ చేయండి.
మేమైతే ఫస్ట్ టైం అనమాట. ఈ 18,000 లీజు పక్కన పెడితే దీంట్లో చేయబోయే పని అనేది పెద్దది. నెక్స్ట్ మనం పెట్టబోయే పెట్టుబడి అనేది అదొక్కరంతా భయంగా ఉంది. అంటే ఇప్పుడు మరీ అంత ఎక్కువ, మరీ అంత ఎక్కువ కాదు కానీ కొద్దిగా కొద్దిగా ఎక్కువే, పెద్దదే అనమాట మేము చేయబోయేది.
ఎప్పుడు అంత సాహసం చేయలే.
ఆలోచిస్తున్నాం, అది నెక్స్ట్ అప్డేట్ ఇస్తాం మీకైతే, మీరు కూడా చూస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
నెక్స్ట్ ఏం వీడియో చేయమంటారు కామెంట్ చేయండి. Bye bye.